ధర్మస్థల ఇన్సిడెంట్ దేశం మొత్తాన్ని కూడా సెన్సేషన్ క్రియేట్ చేసిన విషయం మనకు తెలిసిందే. వందలాది మంది అమ్మాయిల్ని ఎక్కడంటే అక్కడ పాతి పెట్టేశారు. సో ఈ ఇష్యూ మొత్తం కూడా బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ అయితే ఒక సిట్ ఏర్పాటు చేసింది. సో ఈ సిట్ ఏర్పాటు చేసిన తర్వాత దాదాపు 15 ప్లేస్ లో తవ్వితే అస్థిపంజరాలు ఇవన్నీ కూడా బయటపడ్డట్టుగా చెప్తూ ఉన్నారు. సో మరి ఇది ఎటువంటి పరిణామాలకు దారితీయచ్చు? మరి అతను చెప్పిందంతా కూడా ఈ ఇన్సిడెంట్ గురించి నిజమే అని అనుకోవచ్చా? సో ఈ దేశవ్యాప్తంగా కూడా మొత్తం కుదిపేస్తుంది. సో ఇప్పటి వరకు అయితే వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి, దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి సార్?
ధర్మస్థల కర్ణాటకలో ఉండే శైవ క్షేత్రం అది. శ్రీక్షేత్ర ధర్మస్థల అంటారు. మంజునాథ స్వామి అక్కడ ప్రధాన గాడ్. ఇది 800 క్రితం కట్టిన టెంపుల్ ఇది. ఇది శైవ ఆలయం అయినప్పటికీ పూజారులు మాత్రం వైష్ణవ పూజారులు ఉంటారు ఇక్కడ. అట్లాగే దీని నిర్వహణ జైనుల చేతుల్లో ఉంటుంది. ప్రధానంగా ఇప్పుడు ప్రజెంట్ వీరేంద్ర హెగ్డే దీనికి ధర్మాధికారిగా ఉంటున్నాడు. ఆయన రాజ్యసభ సభ్యుడు బీజేపీ. సో వాళ్ళ కుటుంబమే దీన్ని చూస్తుంది. వాళ్ళు జైన సంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు. ఇది ఒక విచిత్రమైన అక్కడ కాంబినేషన్ అని చెప్పచ్చు. అంటే మనకి సనాతన ధర్మంలో, హిందూ మతంలో కొన్ని రకాల విచిత్రమైన కాంబినేషన్లు చాలా చోట్ల మనం చూస్తుంటాం. దాన్ని బీజేపీ, ఆర్ఎస్ఎస్ అవన్నీ తుడిచేసి ఏకీకృత హిందుత్వ దీన్ని తీసుకురావాలని ట్రై చేస్తుంది. సరే, ఏదేమైనప్పటికీ ఇక్కడ ఈ లాస్ట్ ఈ మంత్ జూలై 4న ఒక సంచలనం జరిగింది. అదేంటంటే ఆ టెంపుల్ దగ్గర పనిచేసే ఒక స్కావెంజర్, పారిశుద్ధ కార్మికుడు, ఆయన పేరు కానీ ఏమి బయటికి రావట్లేదు ఇప్పటి వరకు. ఆయనకి 48 ఏళ్ళు అని చెప్తున్నారు. ఆయన ఒక మొత్తం ముఖాన్గా కాకుండా కంప్లీట్ బాడీ నల్లటి ముసుగు ధరించి లాయర్ల మధ్యలో నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్తున్న విజువల్స్ వైరల్ అయిన ఆయన చేతిలో ఒక బ్యాగ్ కూడా పెట్టుకున్నాడు. సో ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చాడు, దాంతోపాటు బ్యాగ్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్లో ఏముందంటే, తాను అక్కడ స్కావెంజర్గా పనిచేసినప్పుడు 1995 నుంచి 2014 వరకు 19 ఏళ్ల పాటు అనేక వందల మహిళలు, బాలికల శవాల్ని పూడ్చిపెట్టాను. ముందుగా నేను ఇవన్నీ కూడా ఫస్ట్ నాకేం చెప్పారంటే ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ శవాలు అని చెప్తే నేను పూడ్చాను. దాని తర్వాత ఆ శవాల మీద నాకు లైంగిక పరంగా దాడి జరిగినట్టుగా గుర్తులు ఉన్నాయి. వాళ్ళ నగ్న శరీరం మీద గోర్ల గుర్తులు, పళ్ళు కొరికిన గుర్తులు అవన్నీ ఉన్నాయి. తర్వాత కత్తితో కోసినట్టుగా గొంతులు తెగిపోయి ఉన్నాయి, ముఖాలకి యాసిడ్ పోసినట్టుగా ఉన్నాయి అని ఒక 2 ఎగ్జాంపుల్ చెప్పాడు. 2010లో కలైరి పెట్రోల్ బంక్కి 500 మీటర్ల దూరంలో ఒక 12 నుంచి 15 ఏళ్ల వయసులో ఉండే ఒక అమ్మాయి న్యూడ్ బాడీ నాకు అప్పగించారు. ఆ గొంతు కోసినట్టుగా ఆనవాళ్ళు ఉన్నాయి. దాంతోపాటు స్కూల్ బ్యాగ్తో పాటు నేను ఆ అమ్మాయి శవాన్ని కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ పూడ్చాను. నేను ఈ పనులన్నీ చేయనన్నప్పుడు వాళ్ళు నన్ను బెదిరించారు, నేను చంపేస్తాను, నీ ఫ్యామిలీని ముక్కలు ముక్కలుగా నరికి ఇలాగే పూడ్చేస్తామని చెప్పారు. ఇంకొక అమ్మాయి సంఘటన కూడా చెప్పారు. ఆ అమ్మాయికి యాసిడ్ ముఖం మీద పోసి కాల్చేసినట్టుగా కనబడుతున్నాయని చెప్పారు. ఆ అమ్మాయికి అరౌండ్ 20 ఏళ్ళు ఉంటాయి. కుర్చీకి కట్టేసి కొట్టినట్టుగా కూడా తనకి అనిపించింది. ఆ అమ్మాయి గుర్తులు అంతా కట్టేసిన గుర్తులు అవన్నీ ఉన్నాయి, చేతులు కాళ్ళు అవన్నీ చెప్పాడు అతను. సో దాంతోపాటు ఈ బ్యాగ్లో కూడా తను ఎముకల్ని తీసుకొచ్చాడు, ఇవి DNA test చేయమని కూడా చెప్పాడు. అట్లాగే నేను ఒకవేళ అబద్ధంగా చెప్తుంటే దీని కాన్సిక్వెన్సెస్ ఏంటో కూడా నాకు తెలుసు, అన్నీ తెలిసే నేను ప్రిపేర్ అయ్యి చేస్తున్నాను అని చెప్పాడు. మూడోది తనకు సెక్యూరిటీ ఏమన్నాడు, విట్నెస్ ప్రొటెక్షన్ ప్రోగ్రామ్ 2018 నుంచి మనకి ఇండియాలో కూడా ఉంది అనమాట. ఈ విట్నెస్ ప్రొటెక్షన్ ప్రోగ్రామ్ కింద సెక్యూరిటీ కూడా అడిగాడు. సో తను చూపించడానికి రెడీగా ఉన్నాను. ఈ నేత్రావతి ఒడ్డు, అక్కడ నది నేత్రావతి అనే నది ఉంటుంది, ఆ నేత్రావతి ఒడ్డులో అనేక శవాలను నేను పూడ్చాను, చూపిస్తానని కూడా చెప్పాడు. అయితే పోలీసులు ఏం చేశారంటే, ఇలా ఎవరో వచ్చి ఇది జరిగింది ఇప్పుడు 2014 వరకు, ఇప్పటి వరకు ఎందుకు నువ్వు రాలేదని పోలీసులు అడిగినప్పుడు నేను భయపడిపోయి 2014లో నా ఫ్యామిలీని తీసుకొని వేరే ఊరు వెళ్ళిపోయి రహస్యంగా బతుకుతున్నాను. అయితే రెండు సంఘటనలు, అంటే ఒక సంఘటన ప్రేరేపించింది, రెండవది నన్ను ఎప్పటి నుంచో ఇది నైట్ పీడకలలు వస్తున్నాయి, నిద్రపోలేకపోతున్నాను, ఆ అమ్మాయిలే నా కళల్లోకి వస్తున్నారు, అది హాంటింగ్గా ఉంది, నా వల్ల కాలేదు, గిల్ట్తో ఫీల్ అవుతున్నాను. ఈ మధ్యలో మా అక్క కూతుర్ని కొంతమంది లైంగిక దాడి చేశారు, అప్పుడు మొత్తం వాళ్ళ ఫ్యామిలీ ఎంత సఫర్ అయిందో నేను కల్లారా చూశాను, ఇలాగే కదా జరుగుంటుందని నేను అనుకోని ఇప్పటికైనా నేను ఎలాగో మనకి చనిపోతే చనిపోతాం కానీ ఇదంతా చెప్పేయాలి, బయట పెట్టాలి, దోషుల్ని పట్టివ్వాలి అని నేను నిర్ణయించుకున్నాను, అందుకే వచ్చానని చెప్పాడు. పోలీసులు ఏమన్నారంటే, ఇలా సరిపోదు, నువ్వు లీగల్గా మెజిస్ట్రేట్ దగ్గర వాంగ్మూలం తీసుకున్నాకే మేము నువ్వు చెప్పిన చోట తవ్వుతామని చెప్పారు. దాంతో ఇతను మేజిస్ట్రేట్ తీసుకెళ్ళి బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టం ప్రకారం 183 స్టేట్మెంట్ అంటారు. ఇంతకుముందు సిఆర్పిసి 163 164 స్టేట్మెంట్ ఉండేది, ఇప్పుడు 183 స్టేట్మెంట్ దాన్ని ఇప్పించారు. అయినా కూడా వీళ్ళు తవ్వలేదు. పైగా ఇతని ఇచ్చిన కంప్లైంట్ను కూడా లీక్ చేశారు. ఈ లోపల అనేక వీడియోలు బయటకు వచ్చాయి. The news mint లాంటి ఛానల్స్ గ్రౌండ్ లెవెల్లో రిపోర్టింగ్ మొదలుపెట్టి వాళ్ళు డాక్యుమెంటరీ కూడా తీశారు. దీంతో ఈ యాజమాన్యం ధర్మాధికారి వీళ్ళు వీరేంద్ర హెగ్డే బ్యాచ్ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. గ్యాగ్ ఆర్డర్ ముందు ఇక్కడ లీగల్గా గ్యాగ్ ఆర్డర్ లోకల్ కోర్టులో గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాయి. 9000 వీడియోల్ని డిలీట్ చేయించారు. దాంతో మీడియా సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా మీడియా ఈ గ్యాగ్ ఆర్డర్ని ఎత్తేయమని సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఎత్తేయలేదు. అయినా కూడా మీడియా విపరీతంగా అన్ని భాషల్లో కూడా ఇది సెన్సేషన్ అయిపోయింది. ఇక్కడ తప్పిపోయిన వాళ్ళు గతంలో తప్పిపోయిన 2 కేసులు కూడా బయటకు వచ్చాయి. ఒకటేమో సౌజన్య అనే ఒక 17 ఏళ్ల అమ్మాయి 2012లో తప్పిపోయింది. వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు వచ్చి మా కనీసం అతని తొవ్వి ఎముకలనివ్వండి, మేము వెళ్ళి కర్మక్రియలు చేసుకుంటామని అంటున్నారు. అట్లాగే Ananya Bhat first year MBBS student, ఈ అమ్మాయి 2003లో మిస్ అయింది. వీళ్ళ తల్లి సుజాత భట్ కూడా ముసలావిడ పాపం వచ్చి తిరుగుతూ ఉంది, మాకు సంబంధించిన అవశేషాలు ఇవ్వండి అని చెప్పి నేను DNA ఇవ్వడానికి రెడీగా ఉన్నానని చెప్తుంది. సో ఇలాగ మిస్సింగ్ కేసులు వస్తున్నాయి. NCRB ప్రకారం కూడా, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం కూడా ఈ ధర్మస్థలి అంటే దక్షిణ కన్నడ జిల్లాకు వస్తుంది. ఇది దక్షిణ కన్నడ జిల్లాలో సంవత్సరానికి దాదాపు 1200 నుంచి 1500 వరకు మిస్సింగ్ కేసులు అమ్మాయిలు మిస్ అవుతున్నట్టుగా లెక్కలు ఉన్నాయి. ప్లస్ ఈ దేవాలయానికి ధర్మస్థల అమ్మాయిలు కాకుండా దేశం నుంచి అనేక రాష్ట్రాల నుంచి వస్తారు. ముఖ్యంగా కేరళ నుంచి ఎక్కువగా వస్తారు. అందువల్ల కేరళలో కొంతమంది ఎంపీలు కూడా అమిత్ షాకి లెటర్ రాశారు. దీంతో ఈ ప్రెజర్ అంతా పెరిగింది. ఇప్పటి వరకు పోలీసులు మాత్రం అతన్ని తీసుకెళ్లి తవ్వించడం అనేది చేయలేదు. దాంతో మొన్న సండే అక్కడ మన సిద్ధరామయ్య ప్రభుత్వం ఒక సిట్ వేసింది. ఇంటర్నల్ సెక్యూరిటీ డీజీగా ఉన్న ప్రణబ్ మెహతా ఆధ్వర్యంలో నలుగురు ఐపీఎస్ఎల్ని మిగతా స్టాఫ్ను పెట్టి ఒక 40 మందితో ఒక సిట్ వేసింది. ఇప్పుడు ఆ సిట్ రంగంలో దిగింది. ఇతన్ని తీసుకెళ్లి నేత్రావతి కింద చూపిస్తున్నారు. ఆల్రెడీ చాలా అవశేషాల్ని ఎవరైతే ఈయన దగ్గర పూడ్చిపెట్టారో వాళ్ళు క్లీన్ చేసేసారని చెప్తున్నారు. కానీ వందల సైట్లను క్లీన్ చేయడం సాధ్యం కాదు. రెండవది, కొన్ని ఇతనికే తెలుసు, ఇతను ఎక్కడ పూడ్చాడో మిగతా వాళ్ళకి కూడా తెలియని కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. ఇప్పుడు సిట్ ఆధ్వర్యంలో కొత్తగా ఏం జరిగిందంటే 15 ప్రాంతాల్లో నేత్రావతి నది ఒడ్డున 15 ప్రాంతాల్లో తవ్వినట్టుగా చెప్తున్నారు. అందులో ఒక 6-7 చోట్ల ఎముకలు బయటకు వచ్చాయని చెప్తున్నారు. వాటన్నిటినీ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకొని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి సంబంధించిన ప్రత్యేక బృందం కూడా ఇక్కడే ఉంటుంది. వాళ్ళు దాన్ని సైంటిఫిక్గా ప్రిజర్వ్ చేసి దాన్ని ఇప్పుడు DNA టెస్టులు చేయబోతున్నారు. సో ఎవరైతే మిస్సింగ్ తమ కూతుర్లు మిస్ అయ్యారో దేశవ్యాప్తంగా ఇక్కడికి వెళ్ళినప్పుడు మిస్ అయింటే వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళ డిఎన్ఏలు తీసుకుని ఈ డిఎన్ఏలకి ఆ డిఎన్ఏలకి ఎవరెవరు కనెక్ట్ అవుతుంది అనేది చూసే అవకాశాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇదైతే ఇంకా పెద్ద సంచలనం సృష్టించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇతను చెప్పింది నిజమే అనేది ఇప్పుడు ప్రూవ్ అయింది. ఆల్రెడీ 15 చోట్ల తవ్వడంతో 6-7 చోట్ల బయటకు వచ్చాయి కాబట్టి ఇతను అబద్ధాలు చెప్తున్నారని ఇప్పటి వరకు ప్రచారం చేస్తున్నారు. సో ఇతను చెప్పింది నిజమే అనేది సిట్లో ప్రూవ్ అయింది. పైగా ఇదేంటంటే ఈ ధర్మాధికారి వెనక బీజేపీ ఉంది, అదో విచిత్రం. మామూలుగా అయితే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రతిపక్షమైన బీజేపీ డిమాండ్ చేయాలి, కానీ వాళ్ళు రక్షిస్తున్నారు ఇప్పుడు దీన్ని ఎవరైనా కూడా ఇలాగ ఒక వ్యక్తి వచ్చి నేను ఇన్ని శవాలను పూడ్చాను అన్నప్పుడు కామన్ సెన్స్ ఏంటంటే నువ్వు చూపించు శవాలను ఎక్కడ పూడ్చావని అడుగుతారు ఎవరైనా. అది చేయకుండా ఉండడమే ఆశ్చర్యం. ఇప్పుడైతే సిట్టు వేయాల్సి వచ్చింది కాబట్టి సిట్టు ద్వారా నిజాలు బయటకు వస్తాయా అనేది చూడాలి.
Okay.